పార్వతి పరమేశుని భక్తులు యావత్ ప్రపంచము లోపల అనేకులు. అందులోపల ఇక్కడికి రో దగ్గరాట రావా, ఏ ఇక్కడికి రో దగ్గరాట రావా.
అరే.
భూలోక నగరంలోనా ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా? బారా 12 ఎవడా వారి 33 దేశం ఉన్నదా? నా మూలగట్టు రాజ్యం ఉన్నదా? దండిరమ్మ పట్టం ఉన్నదా? పేరుగల్ల పట్టం ఉన్నదా? ఈ తెలుగుదేశం ఊరుకోక ఉత్తరరా, ఆరుకోక దక్షిణరా, బారుకోక పరమాటరా, నందాది అలా వెలుగు అది అందమైన పట్టం ఉన్నదా? అది ఉప్పలపురి పట్టం ఉన్నదా? ఈ పట్టం వేలేవాడు నా రాజులు ఎవరున్నారయ్యా? దొరాలు ఎవరున్నారయ్యా? దండివాడు రాజు ఉన్నాడా? ధర్మరాజు ఉన్నాడురా? అతనొక్క భార్య ఉన్నదా? అమ్మవారు సత్యవతి. వాళ్ళ గేడి మీద రాజ్యమందా, పాడి మీద పరిణామందా? వారి చిన్న గుట్టాల మీద నా చిన్న ఎవరు వంతలున్నాయా? ఇక పెద్ద గుట్టాల మీద నా పెయ్యనెవరు వంతలున్నాయా? ఇక వందల సంవత్సరాది నా ఆవుల వంతలున్నాయా? ఇక గోవుల వంతలున్నాయా? చాలా బతుకు బంగారం బాగానే ఉన్నది, బతుకు బంగారం బాగానే ఉన్నది. రాజకుమారాజు, ఏలకుమారాజు, రాజకుమారాజు, రాజకుమారాజు. నాయన భూలోక నగరం లోపల పేరు గల్ల పట్టణం అనంగా ఉక్కొల్లాపురి పట్టణము. ఊరు పేరు ఉక్కొల్ల కోట, అతని పేరు ధనియాల కోటను ఏలుతున్నాడు దానాల ధర్మరాజు. ధర్మరాజు భార్య సత్యావతి వల్ల కేడి మీద ఎంత ఉందావో దేవుడా, నా పాడి మీద పెద్ద ఉందావో దేవుడా, వారి చిన్న గుట్టాల మీద ఓ దేవుడా, నా చిన్న ఎవరు వందలుంటారే వారా, పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా, నా పేరు వందలుంటా నారాయణ, వందల సంవత్సరాలు ఓ దేవుడా, నా వందలుంటాయమ్మారా, వాళ్ళ గోవుల వందలుంటే ఓ దేవుడా. దేవస్థాన్ భూలోక నగరము లోపల పేరు గల్ల పట్టణమనంగా ఉక్కొల్లాపురి పట్టణము. ఉక్కొల్లాపురి పట్టణాన్ని రాజ్య పరిపాలన చేస్తున్నాడు ధర్మరాజు. నారాజు భార్య నాయన్నో. ఆగో అమ్మవారు సత్యావతి ఉన్నాయ్యా పెద్దలారా. వాళ్ళకు సిరగుట్టల మీద సిరనాముల వందలు, పెదగుట్టల మీద పేనాముల కోరు మోడల్ల కోడలాది మందలు అద్దమోడు తొట్ల లాగల మందలు ఇష్ట భాగ్యం నాస్త సంపదున్నదాట. ఈ అనుగుల మీద ఎండి, గుర్రాల మీద బంగారము, దండు దశంగము, సేరా సిబ్బంది అన్ని రకాల బాగానే ఉన్నది. ఈ ఎండి కొట్టీల నిండా ఎండి బంగారు, కొట్టీల నిండా బంగారు, తక్కల కొద్ది బంగారు, మనువుల కొద్ది వెండి, కోట్ల కొద్ది రూపాయలు ఉన్నాయట. తగరం ఇత్తడి తామ్ర గృహములు దశ దిశ దశ కోటలు ఉన్నాయి ధర్మరాజుకు. అడిగిన వారికి దానం అంటున్నాడు, అడిగిన వారికి దానం అంటున్నాడు. ఒళ్ళు చూసి వస్త్రాలు పెడుతున్నాడు, పొట్ట చూసి భోజనాలు పెడుతున్నాడు, పాలు దాకా పసిపిల్లలుంటే పాడి బర్రెల దానం చేస్తున్నాడు. దాన ధర్మము లోపల దండి పేరు ఎల్లుతున్నాడు దానాల ధర్మరాజు. నడుమూరు లోపల రాజుల కచేరి కాడ ధర్మరాజు దాన ధర్మాలు చేస్తుంటే ఏడేడు మేడల్ల కలియేడు మిద్దెల్ల అమ్మవారు సత్యావతి కూడా దండ చేతికి దాన కంకణము కట్టుకొని దాన ధర్మాలు బహు గొప్పగా చేస్తున్నది. ఆ భార్య భర్తలు దాన ధర్మం లోపల దండి పేరు ఎల్లుతున్నారు గాని, ఆ భార్య భర్తలు దాన ధర్మం లోపల గొప్ప కీర్తి గాంచుతున్నారు గాని, ఆగో అవ్వలారా, అక్కలారా, ఆలకించేటి దాతలారా, అమ్మవారు సత్యావతి దేవికి ఆగో గర్భ సంతానం లేదాటనయ్యా ఓ పెద్దలారా. అమ్మవారి కడుపు లోపల సంతానం లేకపోతే భర్త పాదాలు పట్టుకొని భర్తతోని సెలవులు తీసుకొని ఎక్కరాని కొండలెక్కింది, దిగరాని కొండలు దిగింది, నల్లకున్న గుళ్ళను నరుడాను మొక్కింది, తెల్లకున్న గుళ్ళను దేవుడాను మొక్కి, పచ్చని వృక్షాలు బట్టి పందిరేసి నోమంగా. ఢిల్లీ రాక నోమి ఢిల్లీ లాంటి ఆ స్తంభం ఎత్తుతే, కాశీ రాక నోమి కాశీల కైముద్ద కలుపుతే, పేరాక నోమి పేకాళ్ళు గడగంగా. ఎక్కరాని కొండలెక్కి మొక్కరాని గుళ్ళల్ల దేవుడాను మొక్కి భగవంతుని ఒప్పించి మెప్పించి అద్వాన అడవి లోపల పాడుబడ్డ గుళ్ళల్ల పూజలు కడతంటే తన పూజలకు మెచ్చి సాక్షాత్తు పరమేశ్వరుడే గుళ్ళకాడ ప్రత్యక్షమాయి, నా బిడ్డ, నీ పూజ నేను మెచ్చినా, నీ సేవ నేను నచ్చినా, నీ వేడికి నేను వచ్చినా, నీకేం కావన్నా కోరుకోమని భగవంతుడు అడుగుతే, నాది ఉక్కొల్లాపురి పట్నం, నా భర్త ధర్మరాజు, నా పేరు సత్యావతి, మాకు కోట్ల శ్రీమంతం ఉన్నది. మా కడుపు లోపల కొడుకులు బిడ్డలు లేరు తండ్రి. నేను కొడుకుల కనాలే, కోరికలు తీరాలే, బిడ్డలు పుట్టాలే, భ్రమలు తీరాలే. నాకు కొడుకుల బిడ్డల బలం అడిగట్టు అన్నది ఆ సత్యవతి. సత్యవతి మాటలు విన్న భగవంతుడు ఏమన్నాడు? నా బిడ్డ, నీ కడుపు లోపల బిడ్డల సంతానం అనేది లేదు. నీ కడుపు లోపల ఒక్క కొడుకు పుడతాడు బిడ్డ, బిడ్డ. లోక కళ్యాణం కొరకు నీ కడుపు లోపల ఒక్క కొడుకు పుడతాడా అని ఒక్క కొడుకును అడిగట్టిండు ఆ జంగమయ్యా.
బలమోడి కట్టిన పరమాత్ముడు గడుదూడు బిడ్డ సెట్టంగుతున్నదా అని మత మతాన మాయమై మతపరించి ఎండుకొండ కైలాసం వెళ్ళిపోయే. కొడుకును కట్టుకున్నది ఏడుగురు దాసల్లో ఎంబడి పెట్టుకొని భవనాల వేటకొచ్చింది. పాపమున్నా దాగది, బలమున్నా దాగది, కక్కొచ్చిన ఆగది, కళ్యాణం వచ్చిన ఆగది, సూదిని ముళ్ళగడితే ఆగబోదు, పందికొక్కురు పాత్ర పెడితే ఆగబోదు, కాలు మీద కాలు పడ్డ ఆగది, సాలు మీద సాలు పడ్డ ఆగది, పాపం ఎక్కువైతే ప్రపంచం ఆగదు అంటారు. ఒక్క గడియల్ల వస్తు నీళ్ళు గనమాయ, రెండో గడియల్ల రేణ మల్లు కోరి, మూడో గడియల్ల ముద్దాయ విండవు, నాలుగో గడియల్ల నవసందులు వాసి, ఐదో గడియల్ల ఇస్సులు వాసి, ఆరో గడియల్ల అర్థ విండమా, ఏడో గడియల్ల ఎండి ఎరగలేక, ఎనిమిదో గడియల్ల అలక పళ్ళు కోరి, తొమ్మిదో గడియల్ల తొమ్మరణ వరాక మినమిన కాళ్ళ వాసే మికటమాయ గర్భంపు ఐదో గుంటల నల్ల ఊసలు పడుతున్నాయి. కూసుండ కూసుండత్తలేదు, కున్న మామిడి సందములు ఎత్తన పడత్తలేదు, లేత మామిడి సందము బట్టంత పష్పాయ బాలంత రూపాయ చేతులు సన్నమాయ శవకట్లు వదలాయే. మందమాయ నమ్మ మనసు మట్టి పిల్లల పైన గోరు కురుకు చెంపులు గుళ్ళు గొప్పగా అనిపించు. భర్త కట్టిన మాంగళ్యం బారెడు దాగంగా కొండలో నొప్పులచ్చి తెప్పలో తేలిపోవంగా కడుపు లోపల కన్న కొడుకు చలవరమదేవో ఏలకుమారాజు, అరరమదేవో ఏలకుమారాజా.
మా తాత పుట్టి
కడుపులో ఉన్న నా కొడుకు ఏనంగా నేను పుట్టనని అరికలగుంట నేనే పుడితే భూతల్లిరా గండమందురు అరసైగుంట నేనే పుడితే కన్నా తల్లి గండమందురు ఎన్నుగుంట నేనే పుడితే పిండమల పిండమందురు ముక్కుగుంట నేనే పుడితే గండమల పిండమందురు కడుపులో ఉన్న బాలుడు చిటికిన వేలు గోరు పెంచి తల్లి పట్ట తలగాది బందర బాలుడు బయట పడ్డాడు, బందర బాలుడు బయట పడ్డాడు. బాలుడు పుట్టి నా గడియలో బాలు చదువు ఒకరి గంట ఊగనబట్ట, ఒకరి గంట ఊగనబట్టే మిన్ను కావు కావురు కప్పే మెరుగుల వర్షం వర్షం కురిసే పట్టా పగలు సుక్కల మాల జల్లు జల్లు నారాయణ పట్టారు, జల్లు జల్లు నారాయణ పట్టేనా. నా సత్యావతి కడుపు లోపల కొడుకు పుట్టెనయ్యో. బాలుడు పుట్టంగా రామ రామ, బాలుడు పుట్టంగా రామ రామ. నా బుయ్యని మావిడే ఏ పూతలే పట్టను, ఏ కాయని మావిడే నా కాతలే పట్టనా. మిన్ను తావులు కప్పి మిరుగుల్ల వర్షాలు కురుస్తున్నాయా.
రామ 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 రామ
రమ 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 రామ రామ
రామ రామ రామ రామ రామ
రాజోతి మండలమే రామ రామ.
రాజోతి మండలమే రామ రామ.
సత్యావతి కడుపు లోపల చక్కదనాల కొడుకు పుట్టిండు తల్లులారో.
ఏ కొట్టు చప్పట్లు.
ఈ అమ్మడే ఉన్నారు ఏడుగురు దాసళ్ళు పుట్టిన పిల్లగాన్ని చేతుల్లో పట్టుకొని తల్లిమైన వాపి పిల్లమైన వాపి పులివాయిలు కొమ్మలతోటి ముట్టు బయలు వాపి ఆగో పిల్లగాన్ని తీసుకొని వచ్చి కన్న తల్లి చేతుల్లో పెట్టంగానే ఎడమ సంఖ కట్టుకొని ఎడమ సనబాయం ఇచ్చుకుంటా, కుడి సంఖ కట్టుకొని కుడి సనబాయం ఇచ్చుకుంటా ఆగో కన్న కొడుకును ఎంతంగా పెంచంగా 7 21 దినము నాడు దానాల ధర్మరాజు నా కొడుకు పేరు పెట్టి అన్నాను. ఇంపలపురి గ్రామంలోకి వెళ్ళి ఇద్దరు బ్రాహ్మణుల తోలుకొని వచ్చి ఆ బ్రాహ్మణులకు కుర్సీలు వేసి బ్రాహ్మణులను కూర్చుండబెట్టి కన్న కొడుకును తీసుకొని వచ్చి నా కొడుకు పేరు పెట్టుకుని బ్రాహ్మణుల చేతుల్లో పెట్టంగానే పాలనేతలతోటి పంచంగాల కట్ట కడిగి తిత్రులు నక్షత్రాలు చూసి చర్మనామం పెడతామని చూసినట్టున్నది సూర్యబలం ఉన్నది, చెప్పినట్టున్నది చంద్రబలం ఉన్నది. ఏక చక్రమ భోగితో చక్ర పండిత మూడ చక్రియ లోక సంచారి నాలుగు చక్రియ నో పండిత పాంచక్రియ పరమ పండిత. నీ కన్న కొడుకు అన్ని ఆయుష్ రేఖలు మంచిగానే ఉన్నాయి, అన్ని కళాగ్రామలాలు మంచిగానే ఉన్నాయి. లోక కళ్యాణము కొరకు పుట్టినవు కొడుకో కొడుకో. ఆగు రక్త కుమార స్వామిని పేరు పెట్టిండ్రు తల్లులారా.
రాజా రక్త కుమార స్వామి.
కన్న కొడుకు పేరు రాజ రక్త కుమార స్వామిని పేరు పెట్టిండ్రు. పేరు పెట్టిన బ్రాహ్మణులకు ఆవుదానం గోవుదానం అశ్వదానం సువర్ణదానం చేసిండ్రు. కొడుకు పురుడు నాడు కొండంత పండగ చేస్తే పట్నం మీది ప్రజలు గిట్టనే కమ్మాన కాపులు కమ్మెల దొరడు కంకడ కంకడ మిరియాలు బుక్కిన గద మీద దురుకలు కొల్లలు వ్యాపారులందరూ వచ్చి రాజుగారి ఇంటికాడ భోజనం చేసిపోతున్నారు తల్లులారా. కొడుకు పురుడైన తెల్లవారి అమ్మవారు సత్యావతి పట్టు సీరలు నింపి పొత్తుళ్ళు వరసి పొత్తులు అల్లుకొని రతనాలు వాసి ఆగ కన్న కొడుకు పేరు మీద లలించి లలి పాటలు పాడుతున్నాని కొడుకా రక్త కుమారా చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోపు పువ్వులు దేవే. చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోపు పువ్వులు దేవే. అందమైన చందమామ అందరికీ కావాలి, అందుకోను తరము గాను అడుగుకోరా కొడకా. అందమైన చందమామ అందరికీ కావాలి, అందుకోను తరము కాదు అడుగుకోరా కొడకా.
నిండు పున్నమి నాడు పండు టెండేలగాసే వెన్నెల వెలుగులోన ఆడుకోరా కుట్టి.
చందమామ రావే, రావే,
చిరులు గింజ చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మరగని దీపాలు.
చిరులు గింజ చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మరగని దీపాలు.
పొడి పొడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు, చిటిపటి పలుకుల ముద్దు మాటలే మాదన ధాన్యాలు.
మాదన ధాన్యాలు.
చిరులు గింజ చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మరగని దీపాలు.
అయ్యో ఎదగాలి ఇంతకు ఇంకా ఈ బతుకునా, ఏలాలి కందుల పల్లె ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంకా ఈ బతుకున,
ఏలాలి ఇంతకు ఇంకా ఈ బతుకునా, ఏలాలి కందుల పల్లె ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంకా ఈ బతుకునా, ఏలాలి కందుల పల్లె ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంకా ఈ బతుకునా, ఏలాలి కందుల పల్లె ఎప్పటికైనా.
ఏసీలోన కొడక నువ్వు గడ్డవో, ఎండా గట్ట కొడక నువ్వు కరిగిపోతావో.
ఎండా గడత కొడక నువ్వు కరిగిపోతావో.
గాలి గట్ట కొడక నువ్వు మళ్ళీ పోతావో.
నువ్వు
గాలి గడ్డ కొడక నువ్వు మళ్ళీ పోతావో.
జాబిల్లి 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 మంచి జాబిల్లి జాబిల్లి జాబిల్లి.
చిరువులు గింజ చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మరగని దీపాలు.
లా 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 లా.
చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మరగని దీపాలు.
ఆగో కన్న కొడుకు పేరు మీద లలించని పాటలు పాడుకుంటా ఆట పాటల మీద ఐదేళ్ల పిల్లగాన్ని వేసింది ఆ సత్యవతి.
ఇప్పుడు ఏం చెప్తాను ఇప్పుడు?
ఐదేళ్ల కన్న కొడుకును కళ్ళతో చూసి అమ్మవారు సత్యవతి ఏమనుకున్నది, నా కొడుకు రాజుల కులముల పుట్టిండు కాబట్టి రాజబుద్ధులే రావాలి కాని రెండ బుద్ధులు రావద్దు. ఏడేడు విద్యలు ఎల్ల నేర్వాలి, 12 విద్యలు బాల నేర్వాలి, 4 వేదాలు 6 శాస్త్రాలు 18 పురాణములు భారతము భాగవతము రామాయణము నేర్వాలి. ఆగో అమ్మలారా అక్కలారా ఆలకించేడు దాతలారా, ఇప్పటికైనా అప్పటికైనా చదువు రాని వాళ్ళు సభల దున్నపోతులు, విద్య రాని వాళ్ళు విద్య పశువులు అంటారు. దొంగలకు దొరకనిది విద్య, తరణం చేస్తే తరగనటువంటిది విద్య, సత్యరాగమున తనువును అంటుకొని ఉండేది విద్య. ఐదల్ల నా కొడుకు ఏ వాడ కట్టుకు ఆడుకుంటున్నాడో నా కొడుకు జాడల్లో పోయి కొడుకును తోలుకొని పోయి తరమ స్కూలు మల్లల్ల గురువు చేతుల్లో పెట్టి వస్తానా అని ఆగో కన్న కొడుకు జాడల్లో ఎట్లా పోతున్నది సత్యవాది.
ఎట్లా పోతున్నది. బొంగురాలు ఆడేటి బౌడల్లో బౌడల్లో నాయిరాజ బౌడల్లో,
బొంగురాలు వాడేడు బౌడల్లా బౌడల్లో నాయరాజ బౌడల్లా,
బొంగురాలు ఆడేటి బౌడల్లో బౌడల్లో నాయిరాజ బౌడల్లో.
బొంగురాలు వాడేడు బౌడల్లా బౌడల్లో నాయరాజ బౌడల్లా.
ఏడాలంకే ఎడ నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
ఏడాలంగీరలేడు నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
ఏడాలంకే ఎడ నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
ఏడాలంగీరలేడు నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
తిరగోనే చింతల్లో చింతల్లో నాయిరాజ చింతల్లో,
తిరగోనే చింతల్లా చింతల్లో నాయరాజ చింతల్లా.
తిరగోనే చింతల్లో చింతల్లో నాయిరాజ చింతల్లో.
తిరగోనే చింతల్లా చింతల్లో నాయరాజ చింతల్లా.
ఏడాలంకే ఎడ నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
ఏడాలంగీరలేడు నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
చెండీలు ఆడేటి చెట్టల్లో చెట్టల్లో సువేదారి చెట్టల్లో,
చెండీలు వాడేడు చెట్లల్లా చెట్లల్ల సుబేదారి చెట్లల్లా.
చెండీలు ఆడేటి చెట్టల్లో చెట్టల్లో సువేదారి చెట్టల్లో.
చెండీలు వాడేడు చెట్లల్లా చెట్లల్ల సుబేదారి చెట్లల్లా.
ఏడాలంకే ఎడ నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
ఏడాలంగీరలేడు నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
రత్తన్నాలాడేటి రత్తల్లో రత్తల్లో నాయరాజ రత్తల్లో,
రత్తల్లా రత్తల్లా రత్తల్లో నాయరాజ రత్తల్లా.
రత్తన్నాలాడేటి రత్తల్లో రత్తల్లో నాయరాజ రత్తల్లో.
రత్తల్లా రత్తల్లా రత్తల్లో నాయరాజ రత్తల్లా.
ఏడాలంకే ఎడ నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
ఏడాలంగీరలేడు నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
చెండీలు ఆడేటి చెట్టల్లో చెట్టల్లో సువేదారి చెట్టల్లో.
చెండీలు వాడేడు చెట్లల్లా చెట్లల్ల సుబేదారి చెట్లల్లా.
చెండీలు ఆడేటి చెట్టల్లో చెట్టల్లో సువేదారి చెట్టల్లో.
వారవరే
చెట్లల్లా చెట్లల్ల సుబేదారి చెట్లల్లా.
ఆడు చిన్న ఆడు కన్నా.
ఏడాలంగీరలేడు నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
బొంగురాలు ఆడేటి బౌడల్లో
బౌడల్లా బౌడల్లో నాయి రాజ బౌడల్లా,
బౌడాలు వాడేడు బౌడల్లా బౌడల్లో నాయరాజ బౌడల్లా.
ఏడాలంకే ఎడ నా కొడుకు
నా కొడుకు రక్త కుమారుడు.
ఏడాలంగీరలేడు నా కొడుకు నా కొడుకు రక్త కుమారుడు.
కొడుకున వేటికి రో కన్న తల్లి వచ్చనా,
కొడుకుల బేటీకి రాకల్ల కల్లి వచ్చనా.
కన్న కొడుకును రో కళ్ళతోని చూసనా.
కన్నా కొడుకు కళ్ళతోని చూసనా.
కుమారా
అమ్మా
నా కొడక రక్త కుమార స్వామి,
నా కొడుకు రాడు కన్న కొడుక కుమారా.
అయ్యో నీకన్నా ఎక్కువరా నా కొడుక,
అయ్యో నీకన్నా ఎక్కువ నా కొడుకా.
అయ్యో కొడుక నాకు ఎవరుండే నా కొడుక,
కొడుకు నాకు ఎవరుండే నా కొడుకా.
అయ్యో నాకన్నా ఎక్కువరా నా కొడుక,
అయ్యో నాకన్నా ఎక్కువ నా కొడుకా.
అయ్యో కొడుక నీకు ఎవరుండే నా కొడుక.
నా కొడుకు నీకు ఎవరుండే నా కొడుకా.
కొడక రక్త కుమార స్వామి, ఓ
మమ్మీ నువ్వు ఎట వచ్చినావు?
ఇక్కడ ఏం చేస్తున్నావురా ఒక్కనివే?
ఏ ఒక్కరిని ఎందుకున్నాయి మా బ్యాచ్.
బేచి బేచి.
మీరు అందరు కలిసి మీ ఊళ్ళో ఏం ఆట ఆడతారా?
ఇక అందరు ఏ ఆట ఆడుకుంటే మేము కూడా గదే ఆట ఆడతాం. కానీ మమ్మీ నువ్వెందుకు వచ్చినావు ఇటు?
ఓ బడికి బడిగోదు పారా, 5 ఏళ్ళ కొడుకు అయినవు.
ఈ సండే ఎవరన్నా స్కూల్ పోతారానే
సండే కాదు ఇలా మండే.
ఎవరన్నారు? ఇప్పిస్తుంది ఇలా ఎవరు? ఆగో
ఏ కాదు కొడక, సండే అయిపోయింది, ఇలా మండే బడిగోదు పారా.
సరే మమ్మీ బడికి పోదామంటావా? బడి పోతే ఏమత్తది?
నీకు చదువు వస్తుందిరా, నువ్వు పెద్ద పెరుగుతోని బుద్ధి పెరుగుతుంది, నీకు పెళ్లి చేస్తారా?
వచ్చినాక పెరిగినాక ఇక మా క్లాస్మేట్లు ఇద్దరికి ఇంకా కానే కాలే.
వాళ్ళకి అయింది, ఇద్దరు ఉండిరా, వాళ్ళకి ఒక్కరు కాదు ఇద్దరిద్దరు ఉండాలి ఇద్దరికి అయిందిరా.
అయిందా మీకు లగ్గం? సిగ్గుపడతారు కాదు మమ్మీ.
ఏ సిగ్గెందుకురా?
సరే తీ మమ్మీ పోదాం పావే. పా.
అమ్మవారు ఆ తల్లి సత్యవతి కొడుకుని ఎత్తుకొని పాఠశాల వేడికి ఎట్ల బయలుదేరిపోతున్నది. ఓ రామ రామ.
ఎట్లా పోతున్నది రారణ చిన్ని తనయ నా కన్న కొడక నా సంగ ఏరవేమిరా. రారణ చిన్ని తనయ నా కన్న కొడక నా సంగ ఏరవేమిరా. గోపాలుడు బాలుడనారే మయమ్మలాల గోవుల గాయమన్నారు. గోపాలుడు బాలుడనారే మయమ్మలాల గోవుల గాయమన్నారు. వంశవంతుడు బాలుడనారే మయమ్మలాల అవుల గాయమన్నారు. వంశవంతుడు బాలుడనారే మయమ్మలాల అవుల గాయమన్నారు. రారా చిన్ని తనయ్య నా కన్న కొడుక నా సంగ ఏరవేమిరా. చదివే వల్లాకు కన్న తల్లి వచ్చేనా, చదువుని కన్నులా కన్నుల చూసేనా, పదల బాబాది బాబది పట్టేనా.
గురువు గారు గురువు గారు,
సారు మొత్తం అంతే ఉన్నాడు.
అయ్యో నీకన్నా ఎక్కువ అను గురువు గారు,
ఓ పెద్ద పొరలు
అయ్యో నాకెవరున్నారయ్యా గురువు గారు, అయ్యో నాకన్నా ఎక్కువ అను గురువు గారు, అయ్యో మీకెవరున్నారయ్యా గురువు గారు. అయ్యా ఓ
మమ్మీ సార్ ఈయన నేనానే?
ఈయనే సార్ రా.
పురాగా 3 ఫీట్లే ఉన్నాడు.
నీకెంత ఉంటేందిరా, చదువు చెప్తా అయిపోయి మంచిగా.
చెప్తానంటవానే?
చెప్తాడు మంచిగానే.
సరే పట్టు.
ఇగో నమస్కారం పెట్టు సారుకు.
సార్ నమస్తే సార్.
నా కాలెందుకు లేస్తాందిరా?
ఇంటికాడికి వెళ్ళి రాగానే ఎట్లా పెట్టాలి కొడుకు అని చెప్పి తీసుకురావాలి.
ఇగో ఇట్లా పెట్టాలి నమస్కారం అనేది. ఇగో ఇట్లా ఈ బల్లే చదువుకునే నువ్వా నేను రా అసలు?
ఇక నువ్వు పెట్టినావు కదా, ఎవరైతే ఏంటి? మరి చదువుకునేది నేనేనా సార్? నిన్నే ఎందుకు చూస్తాండే?
నాకు కూడా చిన్నప్పుడు ఈ బల్లె ఈసారి చదువు చెప్పిండు ఇక్కడ.
పోయిన అప్పటి నుంచి వెళ్ళి హెడ్ మాస్టరేనా? సరే తీ మమ్మీ.
నేను ఇంటికి పోతన్నా.
ఆయన అప్పటి నుంచి ఇట్లే ఉన్నాడానే?
గంతే ఉంటాడురా.
నువ్వు చిన్నప్పటి నుంచి వెళ్ళి చదువుకొని పెద్దగానే పెళ్ళయింది, నేను పుట్టినా నీకు ఇంత పెద్ద ఉన్నాయినా సార్ ఇట్లనే కర్రీగా ఉన్నాయింది ఇంటికెళ్ళు
కలరేస్తాడు, కలరేసి కాపాడుతాడు వీటిని.
కలరెత్తాల బిడ్డ.
కలరేసి కవర్ చేస్తాడా మమ్మీ?
ఆ ఓ ఆ
ఇక నువ్వు ఇంటికి పోయి మధ్యాహ్నం లంచ్ బాక్స్లో 2 గుడ్లు ఉడకబెట్టుకుని పట్టుకురాపో.
సరే పట్టుకత్త కొడుకు, బాయ్.
పో మమ్మీ పో.
కన్న కొడుకును తోలుకొని వచ్చి ధర్మ స్కూలు వల్లల్ల గురువు చేతుల్లో పెట్టి ఏడేడు మేడల్లకెళ్ళిపాయ సత్యావతి. రాజుల కులముల పుట్టిండు కాబట్టి రాసబుద్ధులే వస్తాయి గాని రండ బుద్ధులు రావు. సారు చెప్పిన మాట సక్కంగా వింటున్నాడు, గురువు చెప్పిన మాట గుర్తుంచుకుంటున్నాడు, పంతులు చెప్పిన మాట పాటించి వినుకుంటే చదివియ పాఠశాల లోపల రాజా రక్త కుమారస్వామి సారు ఒకటి ఈ ఒక్క ఆడియ పూతే, సారు ఒకటి ఈ ఒక్క ఆడియ పూతే,
ఏ
అయ్యో రామ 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 రామ
దండివాడు బాలుడురా రెండంట ఉన్నాడురా, సారు రెండు చెప్పుతే ఆ యొక్క బాలుడురా నాలుగంట ఉన్నాడురా, సారు నాలుగు చెప్పుతే రక్త కుమార స్వామి ఎనిమిదంట ఉన్నాడురా, ఏడేడు విద్యాలురా ఎల్ల నేర్తున్నాడురా, 12 విద్యాలురా బాల నేర్తున్నాడురా, 4 వేదాలు 6 శాస్త్రాలు 18 పురాణాలు భారతం భాగవతము బాలుడు కూడా రోజు చదవబట్టేనా, బాలుడు కూడా రోజు చదవబట్టేనా. దినాక దినము రోజాక రోజు తల్లి దగ్గర అన్నం తింటున్నాడు. వచ్చి తరమై స్కూలు వల్లల్లో చదువుకోవంగా దినం అంటే ఒక్క రోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు, మాసం అంటే 30 రోజులు, వస్త్రం అంటే 365 రోజులు, ఒక్క సంవత్సరం అవ్వా. చదివియ బల్లల్ల వడగొట్టంగా 5 ఏళ్ల పిల్లగాడు మళ్ళా 15 సంవత్సరాలు విద్య బోధన ఏనాడు నేర్చారు. ఎప్పుడు చదివింది చదువు కాదు, ఎప్పుడు ఆడింది ఆట కాదు, ఎప్పుడు పాడింది పాట కాదు, ఎప్పుడు తిన్నది తిండి కాదు, ఎప్పుడు పడుకున్నది నిద్ర కాదు. ఆడే వయసు లోపల ఆడాలి, ఎగిరే వయసు లోపల ఎగరాలి, దురికే వయసు లోపల దురకాలి, చదువుకునే వయసు లోపల చదువుకోవాలి. నా విద్యలన్నీ అయిపోయినవి కాబట్టి గురువు వేటికి పోయి గురువు పాదాలకు సాష్టాంగ నమస్కారములు సంగి గురువు దీవెన తీసుకొని ఇంటికి పోతున్నాడు రాజా రక్త కుమారస్వామి.
గురువు బేటకొచ్చిండు ఓ తల్లులారా.
అయ్యా గురువు గారు, దండమిదిగో గురువు గారు, దండమిదిగో గురువు గారు, 10,000 దండమో, దండమిదిగో గురువు గారు.
కుమారా,
అయ్యా, విద్య నేర్పిన గురువు అయ్యా, విద్య నేర్పిన గురువు అయ్యా, విద్య నేర్పిన శిష్యుడను, విద్య నేర్పిన గురువు అయ్యా.
చల్లగా వర్ధిల్లము కుమారా.
కూర్చున్న గురువులకు, కూర్చున్న గురువులకు, కుర్చీ గల్లా దండమో, కూర్చున్న గురువులకు.
దీర్ఘాయుష్మాన్ భవ.
సూత్రధారి గాత్రనందన, సూత్రధారి గాత్రనందన, గాలి దైవమా దండమిదిగో సూత్రధారి గాత్రనందన. అయ్యా,
కుమారా.
ఇలలో నాది మనసు, ఇలలో నాది మనసు, ఆనందములాయ తండ్రి, ఇలలో నాది మనసు.
ఏమి?